హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేను ఏదైనా వస్తువులు తీసిన వెంటనే సర్దుకోకుండా కొంచెం టైం తీసుకొని సర్దుకుంటా, అన్నీ ఒకేసారి చేసేసుకున్నాక సర్దేద్దాంలే అనేసి. కానీ మా వారు అలా కాదు, ఓసిడి అంటారు కదా అలా అనమాట. ఏదైనా తీయగానే వెంటనే సర్దాలి, ఎందుకంటే ఆ బాక్సుల్లోనే మా సామాన్ అంతా ఉంటుంది కాబట్టి కావాల్సినవి అప్పుడు తీసుకొని, అంటే వర్క్ అంతా అయిపోతే ఒకేసారి మళ్ళీ క్లీన్ చేసి పెట్టేద్దాం అన్నట్లుగా నేను ఉంటాను. ఆయన అలా కాదనమాట, ఎప్పుడు తీసుకున్నా జస్ట్ ఒక 5 మినిట్స్ టైం పెట్టి సర్దుకోవడమే కదా, అన్నీ చూడడానికి నీట్గా కనిపించాలి కదా, ఈ లోపు ఎవరన్నా వచ్చినా ఎప్పుడు ఇలానే ఉంచుకుంటారేమో అనుకుంటారా కదా అని వెంటనే ఆయన సర్దుతూనే ఉంటాడు. సరే నువ్వు సర్దే పనిలో నువ్వు సర్దుతూ ఉండు, నేను నా పని నేను చేసుకుంటాను అనేసి వాళ్ళైతే పిల్లల కోసం నువ్వుల లడ్డు చేద్దామని రెడీ చేస్తున్నాను. ఇంట్లో ఎన్ని చేసి పెట్టినా మనం మన పిల్లలకు మాత్రం చూపు మాత్రం ఆ ప్యాకెట్ ఫుడ్స్ మీదే ఉంటుంది అన్నమాట. చాక్లెట్స్, బిస్కెట్స్, చిప్స్ ఇవన్నీ. అప్పట్లో మనం చక్కగా ఎక్కువ ఆడుకునే వాళ్ళం, ఆ టీవీస్ తక్కువ చూసేవాళ్ళు. ఇప్పుడు ఫోన్స్ అవన్నీ వచ్చేసరికి అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువైపోయి వాటి నేమ్స్తో సహా కొత్త కొత్త నేమ్స్ అన్ని గుర్తుపెట్టుకుని వాటినే అడుగుతున్నారు. నువ్వుల లడ్డులోకి నేను అవిసె గింజలు అలాగే పల్లీలు కూడా యాడ్ చేస్తాను. పల్లీలు ఒకేసారి ఎక్కువ వేయించి పెట్టుకుంటున్నాను, చట్నీ కూడా చేయాలి అనేసి. ఈ పల్లీలు వేయించినప్పుడు చెయ్యి కాలిందనమాట. నాకు ఒకటి గుర్తొచ్చింది, నా చెయ్యి ఒకసారి బాబు పుట్టినప్పుడు చాలా ఎక్కువ కాలింది. ఇక్కడ చెయ్యి స్టార్టింగ్ నుంచి మోచేతి వరకు కాలిందనమాట. కాలిన వెంటనే వెళ్ళి నేను పేస్ట్ అది రాశాను, తర్వాత బన్నాలు అది రాశాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనమాట 2 డేస్ తర్వాత చెయ్యి కాలాక. అప్పుడు డాక్టర్ చెప్పారు, ఎప్పుడైనా చేతులు కాలితే వెంటనే వెళ్ళి ట్యాప్ తిప్పేసి ట్యాప్ కింద పెట్టడం బెటర్ అనమాట. ఎందుకంటే ఇలా మచ్చ రాకుండా ఎక్కువ కాలకుండా ఉంటుంది అనమాట. అంటే మనం అలాగే వదిలేసి, నాకు తెలియక అప్పుడు వాటర్లో పెడితే పైన అంతా వస్తాయి, వాటిని ఏమంటారు, గుల్లలు గుల్లలుగా వస్తాయి అనేసి అని అంటారు కదా, అందుకనేసి తెలియకపోయి పేస్ట్ రాస్తే మొత్తం అలాగా బ్లాక్ కలర్గా చిన్న చిన్నగా చూపించాను కదా, అలా మచ్చలు మచ్చలు పడిపోయాయి అనమాట. డాక్టర్ చెప్పారనమాట, వెంటనే చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కాలితే వెంటనే వాటర్ తిప్పేసి దాని కింద అలా చేయి పెట్టేస్తే కొంచెం సేపు ఎక్స్ట్రా అనేది కాలకుండా ఉంటుంది, కొంచెం మచ్చలు ఇవన్నీ ఇంజురీ అనేది కొంచెం తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాలినప్పుడు వాటర్ పడితే బొబ్బలు వస్తాయి అనేది మాత్రం అపోహ మాత్రమే. చక్కగా ఎప్పుడైనా కాలిన వెంటనే వాటర్ కింద చేయి పెట్టేసేయండి, ఎక్కడ కాలితే అక్కడ, ఎక్స్ట్రా కాలకుండా ఉంటుంది. హెల్దీ ఫుడ్స్ తినిపించడం పాపతో ఈజీ అవుతుంది, కానీ మా వాడితో చాలా కష్టం అవుతుంది అనమాట. ఇలా ప్యాకెట్ ఫుడ్స్ అలా అడిగినప్పుడు ఫస్ట్ ఏదైనా ముందు హెల్దీ తిను, తర్వాత అవి ఇస్తాను అనేసి వాడిని కొంచెం అలా చెప్పి తినిపించాల్సి వస్తుంది. ఈ నువ్వులు ఉండలు ఇవన్నీ వాడికి గొంతులో దిగవన్నమాట. లాస్ట్ టైం అయితే ఒకరు కామెంట్ చేశారు, మీ మదర్ టంగ్ హిందీనా అని. అలా ఏం కాదండి, నేను మా చక్కగా తెలుగే, కాకపోతే ఇక్కడ పిల్లలతో మాట్లాడడం, ఇక్కడ మాట్లాడడానికి ఎవరు లేకపోవడం వల్ల ఎక్కువ మాట్లాడేది హిందీ అయిపోతుంది. మామూలుగా ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వర్డ్స్ ఇంగ్లీష్ ఎలా వస్తాయో అలాగే ఇప్పుడు ఇక్కడ ఎక్కువ హిందీ మాట్లాడుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని వర్డ్స్ హిందీలో వస్తాయి. ఒకసారి ఒకరు కమెంట్ చేశారు, ఏమని తెలుసా, మాట్లాడితే తెలుగులో మాట్లాడండి లేకపోతే హిందీలో మాట్లాడండి, మీకు మధ్య మధ్యలో హిందీ వర్డ్స్ ఎందుకు వస్తాయి మరీ ఓవర్ కాకపోతే అనేసి. ఆ కమెంట్ చూడగానే వెంటనే నేనైతే హైడ్ పెట్టేశాను. అంటే ఇంకా వాళ్ళు ఏదైనా కమెంట్ పెట్టినా ఇంకెవరికి కనిపించదు అనమాట, వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే దాంట్లో నెగిటివిటీ ఎతకాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మనకి ఇంగ్లీష్ వర్డ్స్ మధ్య మధ్యలో ఎలా తగులుతాయో ఇక్కడ మాకు ఎవరు గతి లేదు ఇంకా తెలుగులో మాట్లాడే అంత. మొత్తం హిందీ బ్యాచే ఉంటారు. నేనున్న ప్లేస్లో అయితే ఓన్లీ ఇద్దరమే తెలుగు వాళ్ళు ఉంటే మా ఇద్దరికి కాంటాక్ట్ కూడా చాలా తక్కువ అనమాట. పిల్లల్ని బస్సు ఎక్కించేటప్పుడు అలాగే దించేటప్పుడు. ఇంట్లో మాత్రం మేము చాలా వరకు హిందీ మాట్లాడతాం, ఎందుకంటే బాబు కోసం అనమాట. ఎందుకంటే హిందీ ఎంత హార్డ్ సబ్జెక్టో మన తెలుగు వాళ్ళకి బాగా తెలుసు. మామూలుగా మనకి తెలుగులో ఒత్తులు పల్లులు ఇలా ఎలా ఉంటాయి, అవి హిందీలో కూడా సేమ్ అలానే ఉంటాయి కదా. వీళ్ళు చదవాల్సింది ఇందులోనే కాబట్టి అంటే మేము అలాగే ప్లాన్ చేసుకున్నాం. పిల్లలు పాప ఇంటర్ అయిపోయే వరకు, బాబు 7th 8th వచ్చే వరకు రిటైర్మెంట్ తీసుకోకూడదు అనేసి, వాళ్ళు దీంట్లోనే సర్వైవ్ అవ్వాలి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకూడదని. ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది మనం ఫేస్ చేస్తాం ఆ ప్రాబ్లమ్స్ పిల్లలతో. తెలుగు వాళ్ళమంతా వాళ్ళకి హిందీ నేర్పించడంలో రాపించడంలో, ఎందుకంటే మనం మాట్లాడే ప్రొనౌన్సియేషన్ పట్టే కదా వాళ్ళు రాయగలిగేది. మనకి తెలుగులో ఎలా అయితే మిస్టేక్స్ అవుతుంటాయో, అంటే దీర్ఘం రాయాల్సిన దగ్గర రాయకుండా అలాగా, వీళ్ళకి కూడా అలాగా ఇలా ఎక్కువ అవుతుంటాయి అనమాట. అందుకని మాకు రాకపోయినా నేర్చుకొని మరి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ రాయించేటప్పుడు కానీ ఎందుకు చేస్తామంటే వాళ్ళ కోసం, వాళ్ళు ఈజీగా సర్వైవ్ అవ్వడం కోసం హిందీ పిల్లలతో పాటుగా. పెళ్ళయి కొత్తగా army లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇదే డౌట్ ఉంటుంది అనమాట. అంటే నాకు కూడా ఉండేది, హిందీ ఎలా వస్తుంది త్వరగా అనేసి. ఏం లేదండి, మనం ఇంట్లోనే కూర్చొనో లేకపోతే తెలుగు వాళ్ళతోనే మాట్లాడుతుంటే మనకి హిందీ ఎప్పటికీ రాదు. ఎప్పుడైతే బయటకు వస్తామో, వచ్చినా రాకపోయినా హిందీ వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేస్తామో అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం. కొన్ని కొన్ని వాళ్ళు మాట్లాడే విధానం బట్టి ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ఇంకా పిల్లలు పుట్టాక వాళ్ళని చదివించేటప్పుడు, వాళ్ళ స్కూలింగ్ అప్పుడు వాళ్ళ బుక్స్ చూసి వాళ్ళకి నేర్పించేటప్పుడు మనం కూడా చక్కగా హిందీ నేర్చుకుంటాము. నాకు ఏం ఫ్లూయెంట్గా ఇప్పటికి కూడా హిందీ రాదు. ఇప్పుడు నాకు పిల్లలు నేర్పిస్తున్నారనమాట. వాళ్ళకు కొంచెం మనం హెల్ప్ చేస్తే చాలు, వాళ్ళు అందుకొని ముందుకు దూసుకుపోతారు స్కూల్లో. అలాగా వాళ్ళ నుంచి మనం ఇంకా చాలా నేర్చుకుంటాం. ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, నేనైతే ఇంకా వింటర్ కంప్లీట్ అయిపోయి సమ్మర్ వస్తుందని పాప కోసం అయితే ఈ జీన్స్ షార్ట్స్ ఆర్డర్ పెట్టాను. బ్లాక్ ఒకటి, బ్లూ ఒకటి. ఇవి రెండు కలర్స్ ఉంటే చాలు, ఎన్ని టీ షర్ట్స్ అయినా కొని వాటి మీద పేరప్ చేయొచ్చు అనమాట. ఇవైతే మంచి ఆఫర్లో వచ్చినాయి అనమాట. ఈ బ్లూ కలర్ షర్ట్ 500 ఏమో ఉన్నది కదా, 500 600 ఉన్నది 180కి వచ్చింది. ఈ గ్రే కలర్ షార్ట్ వచ్చేసరికి 700, 650 ఉంది, అది 200కి అయితే వచ్చింది. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా ఈ జీన్స్ షార్ట్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఒక సైజ్ ఎక్కువే పెట్టుకోండి, 1-2 సైజ్ ఎక్కువే, 2 సైజులు ఎక్కువే పెట్టుకోండి. ఎందుకంటే అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది, షార్ట్స్ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. లోపల ఎలాస్టిక్ ఉంటుంది అడ్జస్ట్ చేసుకోవడానికి బటన్స్ వచ్చేసి. సో మీరు ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఇప్పుడు మా పాపకి 10 రన్ అవుతుంది, నేనైతే 13 to 14 తీసుకున్నాను అనమాట. చక్కగా ఈ ఒక 2 years 3 years వస్తాయి. మా పాప అంత పాడు చేసేది కాదు, అంటే చినిగిపోవడం అలా ఏమి ఉండవు. చక్కగా ఇది మనం టైట్ చేసుకునేది లూజ్ చేసుకునేది ఉంటుంది కాబట్టి నడుము కూడా టైట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. కొంచెం ఎక్స్ట్రా సైజే తీసుకోండి ఏదన్నా తీసుకుంటే ఇలాంటివి. ఇంక ఈ రోజైతే మా వారికి డ్యూటీ లేదు, రెడీ అవ్వు, బేకింగ్ మెటీరియల్ అయిపోయింది అన్నావు కదా తీసుకొని వెళ్తాను అనేసి అన్నారనమాట. ఇంకా బేకింగ్ మెటీరియల్ అంటే ఎన్ని పనులన్నా సరే ఆపేసి మరీ వెళ్తాను, ఎందుకంటే నియర్ బై అంత మంచిగా దొరకవు, దొరికినా కూడా డబల్ కాస్ట్ ఉంటాయి అనమాట. అక్కడ మామూలుగా 2 పౌండ్స్ది బేసు బాక్స్ కలిపి అక్కడ 20 రూపీస్ ఉంటే ఇక్కడ దగ్గరలో ఒక 40 రూపీస్ పడుతుంది అనమాట. అంత కాస్ట్ ఎందుకు పెట్టాలి ఎక్స్ట్రాగా, అంటే డబల్ కాస్ట్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టాలని ఒకేసారి అయిపోయినవి రాసుకొని లిస్టు తీసుకొని వెళ్తానమాట. నేను ఎప్పుడైతే న్యూ మార్కెట్లో తీసుకుంటాను. నేను ఎక్కడైతే తీసుకుంటానో బేకింగ్ మెటీరియల్, ఇక్కడ ఖాదీమోన్ ఉంది కదా, దానిపైన అప్నా దుకాణం అని ఉంటుంది అనమాట. లోపలికి ఉంటుంది, అసలు అక్కడ దుకాణం ఉందని కూడా ఎవరికి తెలియదు. వెతుక్కొని వెతుక్కొని వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ హోల్సేల్లో ఉంటాయి. నేను ఎక్కువ అక్కడే తీసుకుంటాను. కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అక్కడ బాగోవు. అందుకని ఈ కాంప్లెక్స్లో కూడా వెళ్ళి వెతుక్కోవాలి. ఈ కాంప్లెక్స్లో కూడా బేకింగ్ మెటీరియల్ షాప్స్ ఉన్నాయని విన్నాను అనమాట. కానీ ఈరోజు వెళ్ళి వెతుక్కుందామనేసి ఇవాళ అయితే వెళ్ళి వెతికాను. ఫస్ట్ అప్నా దుకాణంలోకి వెళ్ళి కావాల్సిన సామాన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లోపల మొబైల్ అయితే అలౌడ్ ఉండదన్నమాట. కావాల్సినవి తీసుకున్నాక నేను ఇందాక చూపించాను కదా, ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళాను. వెళ్తే చిన్న చిన్న షాప్సే చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా అక్కడ గంటలు గంటలు లైన్లో ఉండి మెటీరియల్ తీసుకోవడం కన్నా అప్నా దుకాణంలో <clears throat> అక్కడైతే చాలా వెయిటింగ్ ఉంటుంది. ఒక 2 అవర్స్ అలా టైం పట్టేస్తుంది. ఒక్కొక్కసారి 4-5 అవర్స్ కూడా పడుతుంది అనమాట. లాస్ట్ టైం డిసెంబర్ టైంలో వెళ్ళినప్పుడు అయితే న్యూ ఇయర్ టైంలో ఆ టైంలో ఎంత టైం వెయిట్ చేయాల్సి వచ్చిందో. ఇక్కడైతే చక్కగా షాప్స్ అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. కాకపోతే కొంచెం మనం కనుక్కొని వెళ్ళాలి. మంచిగా ఇవన్నీ ఉన్నాయన్నమాట, ట్యాగ్స్, టిన్స్ అన్నీ. అప్నా దుకాణంలో కేక్ టిన్స్ అనేవి పల్చగా ఉంటాయి, అస్సలు బాగోవు అనమాట. కాస్ట్ తక్కువే ఉంటుంది కానీ బాగోవు. కాస్ట్ తక్కువ అనుకొని లైఫ్ లేని వాటిని కొనుక్కోవడం వేస్ట్ కదా అనేసి నేను ఈ కాంప్లెక్స్లో చూశాను. నాకు 9 ఇంచ్ కేక్ టిన్ కావాలి. మామూలుగా నేను 1.5 kg cake వచ్చినప్పుడు 8 ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేస్తాను. నా కేక్ టిన్ 8 ఇంచ్ది హైట్ ఉంటుందన్నమాట. చక్కగా బేక్ అవుతుంది. కాకపోతే ఆ కేక్ అనేది హైట్ కనిపిస్తుంది, విడ్త్ కనిపించదు. ఈ మధ్య కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. పెద్దగా కనిపించాలి పెద్దగా కనిపించాలి అంటున్నారు. అట్లాంటప్పుడు 9 ఇంచ్ కేక్ టిన్ యూస్ చేసుకుంటే మనకి విడ్త్ వస్తుంది 1.5 కేజీది. లేకపోతే 2 కేజీస్ది అయితే హైట్లో చేయొచ్చు అనమాట. 9 inch cake tin. 9 inch cake tin మీ దగ్గర ఫ్లాట్లో ఉన్నాయి. నాకేమో హైట్ది కావాలి అనేసి చెప్పాను అనమాట. ఆయన గూడౌన్లో ఉన్నాయి మేడం, ఎప్పుడైనా తెప్పిస్తాను, మీకు తెప్పించినప్పుడు ఫోన్ చేస్తానని చెప్పారు. ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఉన్నప్పుడు కలకత్తాలో ఉన్న వాళ్ళైతే మీరు చక్కగా ఈ షాప్కి వెళ్ళండి. ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ నేను ఇస్తాను, నాకు కమెంట్ చేయండి. ఆయన ఫోన్ నెంబర్, అది షాప్ డీటెయిల్స్ అయితే చెప్తానమాట. నేను ఎందుకు చెప్తున్నానో మీకు తెలుసు కదా, నాకు ప్రైస్ రీజనబుల్గా అనిపిస్తేనే నేను మీకు చెప్తాను. ఈ ట్యాక్స్ ఇవన్నీ అప్నా దుకాణంలో తక్కువ ఉంటాయి, ఉన్నాయి కూడా ట్యాక్స్ కొంచెం కాస్ట్ అనిపించినాయి నాకు అప్నా దుకాణంలో. ఇక్కడ ఎంత బాగున్నాయి చూడండి, క్యూట్గా ఉన్నాయి ఈ ట్యాక్స్ అని అయితే 15 రూపీస్, 20 రూపీస్ అంటే పెద్ద పెద్ద ట్యాక్స్ ఉంటాయి కదా. మనం ఇప్పుడు కొంచెం ఎప్పుడైనా పెద్ద కేక్స్ కానీ కస్టమైజ్ కేక్స్ కానీ చేసేటప్పుడు మనకు ట్యాక్స్ అవసరం అవుతాయి కదా. అలాగే ఈ హ్యాపీ బర్త్డే ట్యాక్స్ కూడా ఇవైతే 2 రూపీస్ పర్ పీస్ పడుతుంది. అక్కడైతే అవి కూడా లేవు, దీని సైజులోనే ఉన్నాయి కానీ అవి 3 రూపీస్ 5 రూపీస్ అలా చార్జ్ చేశారనమాట అప్నా దుకాణంలో. అందుకని కేక్ టిన్స్ కానీ లేకపోతే అలాగే ఇంకా సిలికాన్వి చాక్లెట్ మోల్డ్స్ చూపించాను కదా, అవి కూడా ఇక్కడ కాస్ట్ తక్కువే అనమాట. సేమ్ ప్రైసే ఉన్నాయి, అక్కడ ఎంత ఉన్నాయి ఇక్కడ అంతే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా ఎక్కువ స్టాక్ ఉన్నాయి ఈ చిన్న షాప్లో. అందుకని నియర్ బై ఎవరైనా ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అనేవి ఇస్తానని చెప్తున్నాను. నేను ఒకవేళ అది అప్నా దుకాణం అనేది హోల్సేల్ షాప్ కాబట్టి అక్కడ కాస్ట్ తక్కువ ఉంటాయేమో, ఇవన్నీ చిన్న చిన్నవి కదా కాంప్లెక్స్లో పెట్టుకున్నారు కదా, కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో అనుకున్నాను. అదేమీ లేవు, నార్మల్ రేంజ్లోనే ఉన్నాయి. అక్కడ ఎలా ఉన్నాయి ఇక్కడ కూడా అలా ఉన్నాయి. నెక్స్ట్ టైం నుంచి నాన్ ఎడిబుల్ అన్నీ ఈ చిన్న చిన్న షాప్స్లో దొరికితే చక్కగా అక్కడ ఉండి తీసుకుంటాను. ఏమైనా ఎడిబుల్ అయితే ఇలాగ స్ప్రింక్లర్స్ అవన్నీ అయితే అప్నా దుకాణానికే వెళ్ళాలి, క్రీమ్ అవన్నీ కావాలంటే.
మా వారు లోపలికి రాగానే బ్యాగ్‌లో నుంచి క్రీమ్స్ తీసి లోపల సెట్ చేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్నవే భలే హ్యాపీ అనిపిస్తది కదా! ఇంట్లో ఏదన్నా ఆడవాళ్ళు పని చేస్తా ఉంటే, ముందు పిల్లల్ని చూసుకోలే, ఇంట్లో పనులు చేసుకోలే అనేవాళ్ళే ఎక్కువ. కానీ సరే కానివ్వు, నేను నా చేతనైనంత నేను హెల్ప్ చేస్తాను అనేవాళ్ళు తక్కువ. మా వారు నీకేదైనా ఎడిటింగ్, వీడియోస్ ఇవన్నీ నేను చేయలేకపోయినా నీకు సపోర్ట్‌గా ఉంటాను. ఏమన్నా నీకు అందించడంలోనో, లేకపోతే సెట్ చేయడంలోనో, పిల్లల్ని చూసుకోవడంలో గానీ నీకు నచ్చిన వరకు నువ్వు చెయ్యి అనేసి అని అంటారనమాట. కేక్ చేసిన రోజు చాలా వర్కే ఉంటుంది. అంటే మనకు తెలీదు కానీ ఒకరోజు ఒక కేక్ బేక్ చేసి చూస్తే అర్థమవుతుంది ఎంత వర్క్ ఉంటుందో. గిన్నెలు కానీ అవన్నీ చాలా పడతాయనమాట. నాకు కొంచెం అలసిపోయినట్లు అనిపిస్తదనమాట. తర్వాత అవన్నీ క్లీన్ చేసేసి అట్లా వదిలేస్తానమాట. తర్వాత సర్దుకుందాంలే అనేసి. చక్కగా పిల్లల ఆయన వాటిని క్లీన్ చేసి మళ్ళీ వేటి ప్లేస్‌లో అలా పెట్టేస్తారు. ఇంక పెద్ద పెద్ద పనులు మనకు చేసి పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్నవి ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో మనకి. ఈ నా చిన్న షాప్‌లో అయితే ఆ బర్త్‌డే ట్యాగ్స్, అలాగే ఈ సిలికాన్‌వి చాక్లెట్ మోల్డ్ చూసారు ఎంత క్యూట్‌గా ఉందో అది తీసుకున్నాను. అలాగే నార్మల్‌గా ఒక 3 కేజెస్ ప్రీమిక్స్ అయితే తీసుకున్నాను. వీటికి అక్కడక్కడ హోల్స్ పడ్డాయి. నేను చెక్ చేసుకోలేదు అక్కడ. మీరు ఎప్పుడైనా ఇలాంటివి తీసుకునేటప్పుడు చెక్ చేసుకోండి కొంచెం ఇలా దులిపి అలాగా. దగ్గర దగ్గరగా అయితే నాకు అప్నా దుకాణంలోనే చూడు 1776 అయింది. తర్వాత ఈ చిన్న చిన్న షాప్స్‌లో కూడా నేను ఒక 300 దాకా అలా కట్ చేశాను. ట్యాగ్స్ అలాగే సిలికాన్‌వి మోల్డ్స్‌కి వాటికి అలాగా కట్ చేశాను. కేక్ టిన్ అయితే దొరకలేదు. ఇంకొకసారి వచ్చినప్పుడు ఆయన చెప్తానన్నారు. ఇంకా ఇలాగే నేను స్క్వేర్ బోర్డ్స్ అయితే తీసుకున్నాను. మీరు హార్ట్ షేప్‌లో కేక్ చేయాలన్నా కూడా స్క్వేర్ బోర్డ్స్‌కి అయితే ప్లేస్ ఉంటుంది కానీ రౌండ్ బోర్డ్స్‌కి అయితే ప్లేస్ సరిపోదనమాట. అంటే 1 పౌండ్ చేయాలనుకోండి, మీరు 2 పౌండ్స్‌ది రౌండ్ బోర్డ్ తీసుకోవాల్సి వస్తది. అందుకని స్క్వేర్లు అయితే తీసుకోవడం బెటర్. అలాగే ఇవి తీసుకున్నాను హార్ట్స్‌వి, ఆర్క్లికా ఏదో అంటారు వీటిని, హార్ట్స్ అవి తీసుకున్నాను నేను. ఇక్కడ అప్నా దుకాణంలో ఇవి 70 పడ్డాయి. చిన్న చిన్న షాప్లో ఇవి 50 రూపీసేనంట అండి. నేను ఆల్రెడీ ఇంకా అప్నా దుకాణంలో తీసేసుకున్నాను కదా, షాయద్ క్వాంటిటీ తక్కువ ఉండొచ్చేమో. ఇవి 20 పీసెస్ ఏమో ఉన్నాయి, దాంట్లో ఇంకొంచెం తక్కువ ఉండొచ్చేమో. ఇంకా కూతురు కోసం అయితే షటిల్ నేర్పిస్తున్నారు పాపకి ఈ మధ్య. పిల్లలకి యాక్టివిటీ తక్కువ అవుతుంది కదా అనేసి ఇంకా ఆయనే టైం తీసుకొని మరి ఒక 1 అవర్ డైలీ పాపతో షటిల్ ఆడిస్తారనమాట. ఆ బ్యాట్ ఇరిగిపోయిందనేసి పోయి కూతురు కోసం మళ్ళీ ఇంకో బ్యాట్ కొనుక్కొని వచ్చారు. మేము ఇంటికి వచ్చేలోపు చిన్నోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.